Kalyandurg ప్రాంత ఇంటర్ విద్యార్థులకు శుభవార్త. మీరు ఇంటర్ మ్యాథమెటిక్స్లో ఫెయిల్ అయ్యారా? అయితే గ్యారంటీ పాస్తో మీకు కోచింగ్ ట్యూషన్ చెప్పబడును. ఫెయిల్ అయిన ఇంటర్ విద్యార్థులకు మొదటి సంవత్సరం మరియు రెండవ సంవత్సరం మ్యాథమెటిక్స్ ట్యూషన్ చెప్పబడును. గ్యారంటీ పాస్తో ట్యూషన్ చెప్పించుకోవడానికి సంప్రదించండి. బండి రాజేష్, లెక్చరర్. Cell phone number 9121748562. Kalyandurg ప్రాంత ఇంటర్ విద్యార్థులకు శుభవార్త. మీరు ఇంటర్ మ్యాథమెటిక్స్ నందు ఫెయిల్ అయ్యారా? అయితే గ్యారంటీ పాస్తో మీకు ట్యూషన్ కోచింగ్ చెప్పబడును. సంప్రదించండి బండి రాజేష్. Cell phone number 9121748562. Mathematics subject నందు విశేష అనుభవం ఉన్న లెక్చరర్ బండి రాజేష్ ఆధ్వర్యంలో ఇంటర్ ఫెయిల్ అయిన విద్యార్థులకు మ్యాథమెటిక్స్ ట్యూషన్ చెప్పబడును. ట్యూషన్ కొరకు సంప్రదించండి బండి రాజేష్. Cell phone number 9121748562.